హాయ్, హలో. పెట్రోల్ బంకుల్లో ఇంధనంతో పాటు ఏమేమి ఫ్రీగా లభిస్తాయి అనే దానికి సంబంధించి ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోతున్నాం. వీడియో ఎండ్ వరకు చూడండి. ఉచితం, ఆఫర్, ఆఫర్ మరియు డిస్కౌంట్ అనే పదాలు మనందరం ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాం. అయితే ఈ ప్రయోజనాల గురించిన సమాచారం సకాలంలో అందకపోతే అది ప్రయోజనం ఉండదు. కొన్ని ఆఫర్ల గురించి మనకు తెలియదు కాబట్టి మీరు వాటిని కోల్పోయే అవకాశం ఉంది. ఆ విధంగా పెట్రోల్ బంకుల్లో లభించే కొన్ని ఉచిత ఆఫర్ల గురించి చాలామందికి తెలియదు. అయితే పెట్రోల్ స్టాక్స్లో ఉచితంగా లభించే విషయాలేంటో మనం చూద్దాం. సాధారణంగా చాలా పెట్రోల్ బంకుల్లో ఉచిత ఎయిర్ ఫిల్లింగ్ స్టేషన్స్ ఉంటాయి. టైర్లలో సరిగా గాలి లేకపోతే ఇంధన సామర్థ్యం, మీ వాహనం భద్రతను నిర్ధారించడానికి ఈ ఆఫర్ అందించబడింది. అక్కడే ఉచితంగా గాలి నింపుతారు. అన్ని పెట్రోల్ బంకుల్లో స్వచ్ఛమైన తాగునీరు ఉచితంగా లభిస్తుంది. మీకు దాహం వేయకుండా ఉండడానికి, మీ ప్రయాణంలో తగినంత హైడ్రేషన్ పొందడానికి అన్ని పెట్రోల్ స్టేషన్స్లో ఈ రకమైన ఉచిత తాగునీటి సౌకర్యం అందించబడింది. చాలా పెట్రోల్ బంకుల్లో వినియోగదారులకు ఉపయోగించేందుకు ఏర్పాటు చేసిన శుభ్రమైన టాయిలెట్ సౌకర్యాలు ఉన్నాయి. దూర ప్రయాణాల్లో ప్రయాణికులు సుఖంగా ఉండేందుకు ఈ తరహా సౌకర్యాన్ని కల్పించారు. ఏదైనా చిన్న గాయాలు సంభవించినప్పుడు మీరు పెట్రోల్ బంకుల్లో లభించే ప్రథమ చికిత్స పెట్టెలను ఉచితంగా ఉపయోగించుకోవచ్చు. మన చుట్టూ ఉన్న ప్రదేశాలలో మనకు ఎలాంటి ఆఫర్లు అందుబాటులో ఉన్నాయో తెలుసుకోవడం తప్పనిసరి. అప్పుడే ఆ అవకాశాలను వదులుకోకుండా సమర్థవంతంగా ఉపయోగించుకోగలుగుతాం. ఇది ఉచితంగా అందించినప్పటికీ కొన్నిసార్లు ప్రయాణాల సమయంలో ఉంటుంది. అలాంటి సౌకర్యాల కోసం మనం తిరిగే సందర్భాలు కూడా ఉండొచ్చు. మీరు తాగునీరు లేదా టాయిలెట్స్ వెతుకులాటలో ఒక్కొక్కసారి తిరగాల్సి ఉన్నప్పుడు మర్చిపోతూ ఉంటారు కూడా. కాబట్టి పెట్రోల్ బంక్స్లో ఏమేం దొరుకుతాయి అనేది మనం తెలుసుకోవడం వల్ల మనం ప్రయాణాలు చేసేటప్పుడు, దూర ప్రయాణాలు చేసేటప్పుడు ప్రత్యేకించి మనకు ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఈ వీడియో మీరు చూసినట్లయితే మీ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇది షేర్ చేయండి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో పర్టికులర్గా కరోనా తర్వాత అందరూ కూడా ట్రావెల్స్ ఎక్కువగా చేస్తూ ఉన్నారు. సో అక్కడ మనకి ఏమేమి ఫ్రీగా ఉన్నాయి తెలుసుకోవాలి. చాలా ఉంటాయి ఇలాగే. సో ఇప్పుడైతే మనం పెట్రోల్ బంక్కి సంబంధించి మాట్లాడుకున్నాం. ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్తే.